భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టు తెలంగాణ రాష్ట్ర కమిటీ ఈరోజు బీసీల బంద్ సంబంధించిన ఆ యొక్క డిమాండ్ని సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తా ఉన్నాం. స్థానిక సంస్థలలో 42% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే క్రమంలో ఈ రోజు దొంగే దొంగ అన్న చందంగా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ అన్ని రాజకీయ పార్టీలు బీసీ రిజర్వేషన్ బంద్ పిలిపిస్తున్నాయి. మరి ఎవరి మీద ఈ పోరాటం అని సిపిఎం పార్టీగా క్వశ్చన్ చేస్తా ఉన్నాం. ఈ పోరాటం చేయాల్సింది ఎవరి మీద? ఈ రోజు తెలంగాణ అసెంబ్లీ కాంగ్రెస్ పార్టీ తీర్మానం చేసింది. అదేవిధంగా అది రాష్ట్ర గవర్నర్ పంపించింది. ఆ గవర్నరు కేంద్రానికి పంపించాడు. కేంద్ర ప్రభుత్వం చట్టం చేయాల్సింది పక్కన పెట్టి కేంద్రంలో ఉన్న బీజేపీ మాత్రం చట్టం చేయదు. ఈ రాష్ట్రంలో ఉన్న బీజేపీ 8 మంది ఎమ్మెల్యేలు, 8 మంది ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కూడా ఈ సభ చట్టాన్ని వ్యతిరేకిస్తూ అన్నట్టు రాయలేదు. కాబట్టి ఇక్కడ బంద్లో ఉంటున్నారు. సేమ్ టైం బీజేపీ ఈ చట్టాన్ని చేయట్లేదు. కాబట్టి ప్రజలారా, ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఆలోచించాలి, ఆలోచిస్తున్నారు ఎవరి మీద మన పోరాటం. ఈ పోరాటం బీజేపీ మీద. బీజేపీ స్పష్టమైన హామీ ఇవ్వాలి. ఒకరోజు ఈ రోజు అగ్రవర్ణాలకు 10% రిజర్వేషన్ ఇచ్చింది, ఎవరు అడిగారు? అదే కాదు, 370 ఆర్టికల్ ని రద్దు చేశారు ఆ పార్లమెంట్ లో చట్టం చేసి. అదే క్రమంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే తీర్మానం చేసిందో, చట్టాన్ని చేసిందో, ఆ చట్టాన్ని బీజేపీ తెలంగాణ, ఈ తెలంగాణ చేసిన ఈ యొక్క చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్ సాక్షిగా ఆ చట్టాన్ని అమలు చేయాలని చెప్పి సిపిఎం గా డిమాండ్ చేస్తున్నాం. అదే క్రమంలో కాంగ్రెస్ పార్టీ ఆలోచించాలి. ఈ రోజు ఒక పార్టీగా నిర్ణయం కాదు, అఖిల పక్ష సమావేశం వేసి కేంద్రంలో జయలలిత ఏదైతే అనేక అఖిల పక్షాలతోని ఢిల్లీ కేంద్రంగా పోరాటం చేసిందో, అదేవిధంగా ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఢిల్లీలోని జంతర్ మంతర్ దగ్గర పోరాటం చేయాలి. ఆ పోరాటం.